నర్మదా నది భారతదేశంలోని ఒక ముఖ్యమైన పశ్చిమ ప్రవాహ నది. ఇది మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, గుజరాత్ రాష్ట్రాల గుండా ప్రవహించి అరేబియా సముద్రంలో కలుస్తుంది. దీనిని రేవా అని కూడా పిలుస్తారు. ఉత్తర, దక్షిణ భారతదేశాలకు మధ్య సహజ సరిహద్దుగా ఉంది. లిఫ్ట్ లోయలో ప్రవహించడం దీని ప్రత్యేకత. ఇది అమర్కంటక్ పర్వతాలలో పుట్టి సుమారు పదమూడు వందల పన్నెండు కిలోమీటర్లు పొడవుతో ప్రవహించి హిందువులకు పవిత్రమైన నదిగా పరిగణించబడుతుంది. దూదూర్ జలపాతం జబల్పూర్ సమీపంలో పాలరాతి శిలల మధ్య అందంగా ప్రవహించుతుంది. సర్దార్ సరోవర్ డ్యామ్ ఈ నదిపై నిర్మించబడిన ముఖ్యమైన ప్రాజెక్టు. సర్దార్ సరోవర్ ఆనకట్ట నుండి దిగువన పటేల్ గౌరవార్థం నిర్మించబడిన స్టాట్యూ ఆఫ్ యూనిటీ ఉంది మరియు రెండు వేల ఎనిమిదిలో ప్రారంభించబడింది. నిర్మాణ సమయంలో ఇది ప్రపంచంలో ఎత్తైన విగ్రహం. సర్దార్ సరోవర్ ఆనకట్ట ఈ ప్రాజెక్టు పద్నాలుగు వందల యాభై మెగావాట్ల జల విద్యుత్తును ఉత్పత్తి చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నది. మధ్యప్రదేశ్, గుజరాత్ మరియు మహారాష్ట్ర విద్యుత్తును అందిస్తుంది. ఇందిరాసాగర్ ఆనకట్ట మధ్యప్రదేశ్లో పునాస పట్టణానికి సమీపంలో ఉన్న ఇందిరాసాగర్ ఆనకట్ట రిజర్వాయర్ నిల్వ సామర్థ్య పరంగా భారతదేశంలోని అతిపెద్ద ఆనకట్టలో ఒకటి. ఈ ఆనకట్టకు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో శంకుస్థాపన చేసి మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ పేరు పెట్టారు. ఇందిరాగాంధీ పేరు పెట్టారు. ఇది రెండు వేల ఐదులో పనిచేయడం ప్రారంభించింది మరియు వెయ్యి మెగావాట్ల జల విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయగలదు. ఇది మధ్యప్రదేశ్లో పరిసర ప్రాంతాలకు సరఫరా చేస్తుంది. నర్మదా పుష్కరాలు ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ నదికి పుష్కరాలు జరుగుతాయి. నర్మదా నది ఒక ముఖ్యమైన నీటి వనరు. ఇది జల విద్యుత్తును ఉత్పత్తి చేయడానికి మరియు అనేక భారతీయ రాష్ట్రాలను సాగునీరు అందించడానికి ఉపయోగపడుతుంది. సర్దార్ సరోవర్ ఆనకట్ట, ఇందిరాసాగర్ ఆనకట్ట, ఓంకారేశ్వర ఆనకట్ట, బర్గి ఆనకట్ట మరియు మహేశ్వర ఆనకట్ట వంటి ప్రధాన జల విద్యుత్ ప్రాజెక్టులతో సహా సహా నది వెంట అనేక ఆనకట్టలు ఉన్నాయి ఈ నర్మదా నదికి. నర్మదా నదిలో స్నానం చేయడం వల్ల మనిషి చేసిన సకల పాపాలు నశించి మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఈ పవిత్ర స్థలంలో దానము, పూజలు చేయడం వల్ల మనసుకు ప్రశాంతత, ఆధ్యాత్మిక బలం లభిస్తుందని నమ్మకం. ఈ ప్రదేశం ధ్యా ధ్యాన సాధన కోసం చాలా అద్భుతమైనది. ఓంకారములో ఉన్న జ్యోతిర్లింగము నుండి దైవిక శక్తి ప్రసరిస్తుంది. ఇక్కడ ఉన్న సానుకూల శక్తి వ్యక్తుల జీవితంలో ఆనందము, శాంతి, సిరి సంపదలు తెస్తుంది. కోరికలు నెరవేరుతాయి.
నర్మదా నది విశిష్టత ఏమిటంటే భారతదేశంలో తూర్పు నుండి పశ్చిమానికి ప్రవహించే అతిపెద్ద నది. వింధ్య సాత్పుర పర్వతాల మధ్య ఏర్పడిన పగులు లోయల్లో ప్రవహిస్తుంది. ఇది ఉత్తర మరియు దక్షిణ భారతదేశాన్ని సహజ సరిహద్దుగా నిలుస్తుంది. పురాణాల ప్రకారం శివుడి చెమట నుండి పుట్టి పాపాలు కడిగించే పవిత్ర నదిగా పరిగణించబడుతుంది. నదిలో పవిత్ర గులకరాయిని శివలింగంగా పూజిస్తారు.